హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో హోమ్ మేడ్ పిజ్జాని టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఒవేన్ లేకపోయినా కూడా అచ్చం బయట తిన్నట్లే అదే టేస్ట్తో తక్కువ ఖర్చుతో ఇలా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే పిజ్జాని టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ హోమ్ మేడ్ పిజ్జాని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదాపిండి తీసుకోవాలి. మీరు ఈ మైదాపిండి ప్లేస్లో హెల్దీగా చేయాలి అనుకుంటే గోధుమ పిండినైనా యూజ్ చేయవచ్చు. కానీ అచ్చం బయట తిన్నట్లే అదే టేస్ట్తో పిజ్జా రావాలి అంటే ఇలా మైదా పిండితో చేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇందులోకి 1 టీ స్పూన్ పంచదారను, రుచికి సరిపడా ఉప్పును, 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ను, పావు టీ స్పూన్ బేకింగ్ సోడాను, అలాగే కొంచెం బటర్ను కూడా వేసుకొని ఈ పిండిని బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నప్పుడు మనకి చేతిలోకి బైండింగ్ అనేది ఇలా సాఫ్ట్ ముద్దలా రావాలి. ఒకవేళ ఇలా ముద్ద కట్టకపోతే కొంచెం ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకొని అలాగే వాటర్ని కొంచెం వేసుకొని, మరి ఎక్కువగా వేయకూడదు, జారైపోతుంది. ఇలా కొంచెం వేసుకొని చూసుకొని ఇలా పిండిని ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్ డౌలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ కానీ బటన్ కానీ అప్లై చేసుకొని ఇలా మూత పెట్టేసి 40 to 50 minutes వరకు పక్కన పెట్టేసి రెస్ట్ ఇవ్వాలి. ఇలా 50 మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే పిండి క్వాంటిటీ అనేది డబుల్ అవుతుంది. మరలా ఈ పిండి పైన ఇలా ఆయిల్ కానీ బటన్ కానీ అప్లై చేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. మనం కలుపుకున్న పిండితో 2 పిజ్జాస్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఇలా ఫ్లోర్ పైన కానీ లేదంటే ఒక చపాతీ పీట పైన కానీ ఇలా పొడి పిండిని చల్లుకొని ఇలా పిండి ముద్దను తీసుకొని దానిపైన పెట్టుకొని రోల్ చేసుకోవాలి. ఇలా రోలర్ తోటి చపాతీలాగా ఎక్స్ట్రాస్ ఏమీ లేకుండా, అంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువగా కాకుండా అన్ని వైపులు ఈవెన్గా ఉండేలా స్ప్రెడ్ చేసుకోవాలి. పిజ్జా బేస్ అనేది మనకి హాఫ్ ఇంచ్ మందం అనేది ఉండాలి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఈ అంచులను నీళ్ళతో తడుపుకొని పిండిని ఇలా ట్విస్ట్ చేసుకోవాలి.
ఇక్కడ పిజ్జా బేస్ని మనం బేక్ చేసుకోవటానికి వాడే ప్లేట్ సైజుని బట్టి అందులో పట్టే విధంగా ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇలా అంచులన్నీ నీళ్ళతో తడుపుకుంటూ రౌండ్గా ట్విస్ట్ చేసుకోవాలి. ఇలా స్టీల్ ప్లేట్కి ఆయిల్ని కానీ బటర్ని కానీ అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పిజ్జా బేస్ని ఇందులో పెట్టేసి దీనిపైన లైట్గా ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టేసి ఇలా 1 టేబుల్ స్పూన్ పిజ్జా సాస్ని అప్లై చేసుకోవాలి.
ఇక్కడ నేను 200 గ్రామ్స్ చీజ్ బ్లాక్ని తీసుకొని ఇలా గ్రేట్ చేసుకుంటున్నాను. మీరు సూపర్ మార్కెట్లో దొరికే ఏ చీజ్నైనా వాడుకోవచ్చు. ఒకవేళ స్లైస్లు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ వెజ్జెస్ వచ్చేసి నేను టమాటో, క్యాప్సికమ్, ఆనియన్స్ ఇలా కట్ చేసి తీసుకున్నాను. అలాగే స్వీట్ కార్న్ కూడా తీసుకొని ఇలా పిజ్జా బేస్ పైన పెట్టేసుకోవాలి. మీ ఆప్షనల్ అండి, ఏవైనా పెట్టుకోవచ్చు. మీ దగ్గర బ్లాక్ ఆలివ్స్, గ్రీన్ ఆలివ్స్ ఉంటే వాటిని కూడా వీటిపైన పెట్టుకోవచ్చు. ఇలా హాఫ్ టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్ని, half tea spoon mixed herbs అంటాం కదా, ఆరిగానో అంటాం కదా, వాటిని కూడా ఇలా వీటిపైన స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే ఈ కూరగాయ ముక్కల పైన మరలా ఇలా చీజ్ని గ్రేట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా పిజ్జా బేస్ని రెడీ చేసుకున్న తర్వాత అంచులకి నూనెని కానీ బటర్ని కానీ అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా స్టవ్ పైన మందంగా ఉండే ఏదైనా సరే ఒక గిన్నెను పెట్టుకొని దీన్ని 5 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకొని దీని లోపల ఐరన్ స్టాండ్ని పెట్టుకొని దీనిపైన ఇలా పిజ్జా బేస్ ఉన్న ప్లేట్ని పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 25 to 30 minutes వరకు బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, 30 మినిట్స్ తర్వాత మూతను తీసినట్లయితే ఇక్కడ పిజ్జా బేస్ అనేది చక్కటి కలర్ వచ్చింది. చూడండి, ఇక్కడ అడుగు భాగం కూడా చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చింది. మనకు పిజ్జా అనేది చక్కగా బేక్ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ప్లేట్ని ఇలా జాగ్రత్తగా ఇలా క్లాత్తో పట్టుకొని బయటకు తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా veg pizza రెడీ అయిపోయింది.
పిజ్జా కట్టర్తో కానీ లేదంటే ఒక నైఫ్తో కానీ ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా అచ్చం మనకు బయట కొన్నట్లే వస్తుంది. ఇందులో మనం ఈస్ట్ వేయకుండా చేసినా కూడా చూడండి పిజ్జా అనేది ఎంత ప్లఫీగా వచ్చిందో. ఈస్ట్ వేసుకుంటే మరి కొంచెం ప్లఫీగా వస్తుంది.
పిల్లలు పిజ్జా కావాలని అడిగినప్పుడు బయటవి కొనకుండా చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీగా ఇలా పిజ్జాని చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మీరు కూడా ఈ వెజ్ పిజ్జాను ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పిన్ చేయటం మర్చిపోకండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.